హాయ్, హలో, నమస్తే. This is again, welcome to my channel JSM Film Factory. ఇంతకుముందు వీడియోలో సిఐఎఫ్ నుంచి ఎన్ని జాబ్ వేకెన్సీస్ పడ్డాయి, ఏజ్ ఎంత ఉండాలి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి అని మొత్తం క్లియర్గా వీడియో చేసుకుందాం. ఒకసారి చూడండి అది. ఇప్పుడు ఎగ్జామ్ ఏ విధంగా ఉంటుంది, ఎగ్జామ్ సెంటర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, అసలు ఎన్ని క్వశ్చన్లు ఉంటాయి, ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటి అనేది చెప్పుకుందాం. ఎగ్జామ్ వచ్చే సిబిటిలో ఉంటుంది, అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో ఉంటుంది ఎగ్జామ్ మొత్తం. ఇవి 80 క్వశ్చన్లు వస్తాయి. ఒక్క క్వశ్చన్కు 2 మార్క్స్, అంటే 80 into 2 is equals to 160. ఓకేనా? 80 క్వశ్చన్లకు 160 మార్కులు ఉంటాయి. 80 క్వశ్చన్ దేని నుంచి వస్తాయి అంటే రీజనింగ్ నుంచి 20 వస్తాయి, జీకే నుంచి 20 వస్తాయి, మ్యాథ్స్ నుంచి 20 వస్తాయి, ఇంగ్లీష్ are Hindi నుంచి 20 మార్క్స్ వస్తాయి. మొత్తం 80 క్వశ్చన్స్ వస్తాయి. 80 క్వశ్చన్స్ గాను 160 మార్క్స్ ఉంటాయి. దీని టైం వచ్చేసి 60 నిమిషాలు, అంటే గంట. ఓకేనా? 80 క్వశ్చన్లు, 160 మార్కులు, 60 నిమిషాలు. ఇది ఎగ్జామ్ ప్యాటర్న్. ఓకే, ఇప్పుడు ఎగ్జామ్ సెంటర్ చూసుకుంటే ఆల్ ఓవర్ ఇండియా వైజ్ ప్రతి ఒక్క స్టేట్లో ఎగ్జామ్స్ ఉంటుంది. మన తెలంగాణలో చూసుకుంటే ముఖ్యంగా హైదరాబాద్ ఆర్ సికింద్రాబాద్, తర్వాత కరీంనగర్, సిద్దిపేట, ఈ ఎగ్జామ్ సెంటర్లో మాత్రం ఎగ్జామ్ ఉంటుంది. సో ఆ ఎగ్జామ్ సంబంధించి పూర్తి డీటెయిల్స్ పెడతాను. హాల్ టికెట్ ఎక్కడ డౌన్లోడ్ చేసుకోవాలి, ఎగ్జామ్ ఎప్పుడు ఉండబోతుంది, ఈ ప్రాసెస్ మొత్తం అయిపోయిన తర్వాత దానికి సంబంధించి వీడియో చేస్తాను. ఓకేనా? అసలు ఈవెంట్స్ ఏ విధంగా ఉంటాయి, ఎన్ని మార్కులు ఉంటాయి, మొత్తం క్లియర్గా మనం నెక్స్ట్ వీడియో చెప్పుకుందాం. Okay, more videos please subscribe my YouTube channel JSM Film Factory. Thank you, thank you very much.